Hi friends, welcome to my YouTube channel Patellamma Pakashala. ఈరోజైతే మనం this is my amma's and అమ్మమ్మాస్ recipe. దీనికి మనకు కావాల్సినవి అంటే మన ఇంట్లో మెంబర్స్ని బట్టి చట్నీ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో మనం ఆయిల్ అయితే యూజ్ చేయం. దీనికి పేరు ఉల్లిగడ్డ కారం. ఉల్లిగడ్డ కారం ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇది మా మమ్మీ వాళ్ళ మమ్మీ దగ్గర నుండి నేర్చుకుందంట. అప్పట్లో బియ్యం రొట్టెతో, బియ్యపిండితో రొట్టె చేస్తారు కదండి, ఆ రొట్టెకి, దోశకి, ఎనీ టిఫిన్స్ వాటికి ఉల్లిగడ్డ కారమే చేసుకునేవాళ్ళంట. నేను ఇప్పుడు సింపుల్గా దీనికి ఏమేం కావాలో తక్కువ ఇంగ్రీడియంట్సే అవసరం అండి. ఖచ్చితంగా ఈ ఉల్లిగడ్డ కారానికి మాత్రం మనం మెత్తటి సాల్ట్ కన్నా బదులు రాక్ సాల్టే యూజ్ చేసుకోవాలి. ఇంకా జీలకర్ర, రాక్ సాల్ట్ కొంచెం వేస్తే చాలండి. మెత్తటి ఉప్పుతో దానికి కంపారిజనే ఉండదు. రాక్ సాల్ట్ కొంచెం వేసినా మనకి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. ఒకటి ఆనియన్స్, రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా రాక్ సాల్ట్, జీలకర్ర. మొత్తం ఎన్ని 4 ఐటమ్స్. ఆయిల్ కానీ దీనికి పోపు వేసేది కానీ ఎలాంటిది ఉండదండి. సరే, ఆనియన్స్ని అయితే మనం పెద్ద పెద్దగా పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడైతే నేను ఈ ప్లేట్లో ఉన్న జీలకర్ర, సాల్ట్ అనేది ఆనియన్స్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ని మీడియం పీసెస్ లాగా కట్ చేసుకున్నాను, ఎలాగో గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేద్దాం. రెడ్ చిల్లీ పౌడర్ అనేది మనం ఎంత తింటాము కారం అనే దాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే తక్కువనే వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ వేసాను ఫస్ట్, మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఎక్కువ కారం ఉన్నా మనం తినలేం కదా అండి. సో మొత్తం కలిపి ఒక స్పూన్. ఇప్పుడైతే దీన్ని మనం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోకూడదు. ఇది మనం దోశలోకి, ఇడ్లీలోకి, ఇంకా అన్నంలో కూడా తినొచ్చు. బియ్యం రొట్టెలోకి బాగా బాగుంటుంది, ఇంకా దోశలోకి. నేనైతే ఇప్పుడు దీన్ని మిక్సీలో గ్రైండ్ చేసి చూపిస్తాను. దీంట్లో వాటర్ మాత్రం పోయకూడదండి. నూనె కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇది దీనికి ఉల్లిగడ్డ కారం అంటారు. చూసారు కదండి, మనం ఒక్క తిప్పు తిప్పితే ఉల్లిగడ్డ కారం అయితే రెడీ అయిపోయిందండి. అసలు వెంటనే ఇలా తిప్పి మనం ఇలా హాఫ్ మిక్సీ అనేది ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ స్మూత్గా కూడా రుబ్బకూడదండి దీనికి. ఉల్లిగడ్డ కారం అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేస్తాను. చూసారు కదండి, నేను బౌల్లోకి సపరేట్ చేసుకున్నాను. ఇదే అండి ఉల్లిగడ్డ కారం అంటే. 1 మినిట్లోనే మనకి కమ్మటి
1 మినిట్లోనే చేసుకుని బ్రేక్ఫాస్ట్కి సరిపడా, అన్ని బ్రేక్ఫాస్ట్లకు సరిపడా చట్నీ అండి ఉల్లిగడ్డ కారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. చూసారు కదండి, దోశలోకి నేనైతే ప్లేట్లో పెట్టుకున్నాను. యమ్మీ ఉంటుందండి. Thanks.